హాయ్ అండి. ప్రతి చోట కృష్ణాష్టమి చాలా బాగా చేశారు కదా, అలానే మా ఇంటి దగ్గర అక్క చాలా బాగా చేసింది. పూజ కానీ ఆ పిల్లల చేత ఉట్టి కొట్టించడం చాలా బాగా జరిపింది. చాలా సరదాగా కూడా ఉంది. చూసేయండి ఈ వీడియో కంప్లీట్గా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో పాటు నేను చూసేస్తాను. Bye bye.
ఇదేరా నువ్వు వీడియో తీస్తున్నా.
నేహ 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 వచ్చి తీక్షణ తీక్షణ తీక్షణ.
ఇది హైట్ ఎక్కువ రోయ్. చూడు ఆగమంటుంది చూడు, ఎత్తుకోమంటుంది మడుగు.
ఏ ఫాస్ట్ గా అంతసేవద్దు అస్సలు.
ఏంటి వీడా
మొక్కలు కదా నువ్వు వదిలేంటి పిల్లలు ఇంతమంది ఉన్నారు పిల్లలు.
కొట్టేసాడు రే.
నేను అటు చూడలేను, ఇటు మాట్లాడుతున్నా.
నువ్వు అటు మరి చూడాలి. వీళ్ళు ఎగురుతున్నారు బాగా.
ఓ అయిపోయిన వాళ్ళు అటు వెళ్ళిపోండి.
తొందర వచ్చాను దించు దించు. వద్దొద్దండి, అందరూ అటు నుంచే. అరే వీడు ఎగిరితే తగిలేద్ది రేటు. కరెక్ట్గా ఎగిరితే వీడు కరెక్ట్గా ఎగిరితే ఆడు తగిలేస్తుంది అడిగి.
డాడీ సార్కి అర్థం
నేను కొడతాను, నాకు గిఫ్ట్ ఇస్తారా?
కొట్టండి ఆ కొబ్బరి కొబ్బరికాయ మీదే.
పెరిగిస్తాం అందులో.
కొబ్బరికాయ కాదా?
దించంటారా ఒకసారి దించరా? లేదు
కాదు, వీళ్ళకి కర్ర ఇచ్చారా? ధనవంతరి గారు అయితే కర్ర ఇవ్వలేదు.
ఆడ పాపం మర్చిపోయాడు, వచ్చిన పని మర్చిపోయాడు.
ఎగరండి. ఎక్కడితో వచ్చి మర్చిపోయాడు. ఎగరతాం నీళ్లు పోసారు అది.
మరి అదే మరి అలా దొంగ.
ఓయ్ మీరు పక్కకు ఉండండి, కొట్టేసిన వాళ్ళు పక్కకు ఉండండి.
రే ఎగురుతున్నాడు రే.
ఏ కొట్టేసిన వాళ్ళు ఇటు అటు వచ్చేయండి, ఇటు అటు వచ్చేయండి, అటు పక్క ఇటు పక్క వెళ్ళిపోండి.
రే వెళ్ళి ఏరుకోరా చాక్లెట్లు డబ్బులు. ఓయ్ సంపత్ కూడా పిలుస్తున్నాడు ఎందుకు
ఇటు వచ్చే బండి వెనక్కి వచ్చేయండి, అందరు బండి వెనకాలకి వచ్చేయండి. ఆ ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి.
అది ఆడ ఆడ కరెక్ట్, ఆడే కరెక్ట్ అలాగే ఉంటుంది.
రే ఏ నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చారా?
ఆ నువ్వు చెప్పినట్టు ఎంటాడు ఏంటాడు. ఆ చేతి తగ తగలదు.
ఏ చేతి గుచ్చుకుంటది. అటు రా, నా దగ్గరికి వస్తావు. మామూలు కూడా అందిద్ది కదరా. ఏ సైకిల్ పక్కన పెట్టరా, ఏ సైకిల్ పక్కన పెట్టరా, లైన్లో నుంచో నుంచో.
రా రా కమ్ కమ్ కమ్. అరే.